హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు 1000 1500 పిల్లలు అనేది కూడా ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో మేకలు, మేకపోతులు, చిన్న పిల్లలు 1000, 1500, 2000 లోపల అనేది పిల్లలు అనేది ఉంటాయి మనకి. ఇవి చాలా మంది మన సబ్స్క్రైబర్స్ కామెంట్ పెట్టారు. మన మార్కెట్ నిన్న వీక్లో వచ్చిన వీడియోస్ కింద కామెంట్లు పెట్టారు. అన్న మనకి మీరు చెప్పే వీడియోలో రేట్లు నిజమే కాదని చాలా మంది అడుగుతున్నారు. ఈ చిన్న పిల్లలు 1000, 1500 పిల్లల కామెంట్లు అయితే మరి చాలా మంది అడుగుతున్నారు. అన్న మనకి ఒక 50 పిల్లలు కావాలి, 60 పిల్లలు కావాలి అంటున్నారు. అన్న మనకి చిన్న పిల్ల అనేది పాలు తాగే పిల్ల బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు చిన్న పిల్లలు 1000, 1500 పిల్లలు అనేది పాలు తాగే పిల్లలు. అవి చాలా మంది అనుకుంటారు 100 పిల్లలు పెంచాలి, 50 పిల్లలు పెంచాలని అనుకుంటున్నారు. అన్న 1, 2 అలా ఎవరైనా పాలుండి పోసుకోవడానికి, పాలుండి పెంచుకోవడానికి అయితే సెట్ అవుతాయి. 150 పిల్లలు అనేది మనం అట్లాంటివి తీసుకెళ్ళామంటే ఇబ్బంది పడతారు. ఎందుకంటే అన్ని పిల్లలకు పాలు పట్టించాలంటే కష్టం. కాబట్టి ఏదో 1, 2 పిల్లలు అయితే కొంతమంది తీసుకెళ్తుంటారు. అవి 1000, 1500కి రేట్ అయితే వాస్తవం. అది రేట్లు అయితే ఆ రేట్లకైతే వస్తాయి మనకి. అన్ని పిల్లలు పెంచాలంటే కష్టం కాబట్టి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు కాల్ చేశారు, కామెంట్లు పెట్టారు. చిన్న పిల్ల అనేది 1, 2 పిల్లలు అయితే మాత్రమే సెట్ అవుతాయి. 150 పెంచాలనుకుంటే పాలకైతే ఇబ్బంది పడతాయి. కాబట్టి మ్యాక్సిమం మీకు 3 నెలలు పైన, 4 నెలలు పైన ఉండే పిల్లలు అయితే మనకి మేతకు అనేది అలవాటు పడి ఉంటాయి. కాబట్టి చిన్నపిల్ల అంటే మరీ చిన్నపిల్ల తీసుకున్నారంటే ఇబ్బంది పడతారు. ఓకేనా? ఈ వారం మనకి లోపలికి వెళ్ళైతే మేకలు, మేక పోతులు ఉన్నాయి, చిన్నపిల్లలు ఉన్నాయి. అవి కూడా రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను. మేకలు, మేక పోతులు అనేది రేట్లు చూపిస్తాను. వస్తున్నా, వస్తున్నా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వస్తున్నా, వస్తున్నా.
కొన్ని చూద్దరన్న.
ఎవరైనా ఈ మేకలా మనయేనా? ఒక్క నిమిషం. మరకలా ఎన్ని అన్నా ఇవి మరకలు? అన్నను తీద్దాం. ఎన్ని ఉన్నాయి?
ఇయ్యా 5 12.
12 మేక. కొన్నారా అమ్మేటి అన్నా?
అమ్మే.
అమ్మేటేనా? ఏం చెప్పను అన్న జత?
13.5 చెప్పింది.
జత 13,500 చెప్తున్నాం. ఓకే నా ఇవి వచ్చేసి మేక మరకలు. ఒక్కరం జరకబ్బా, మన బండికి ఎత్తారా? మేక మరకలు ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 15 నుంచి 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత వచ్చి 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ మేకపోతుల కట్ట అనేది ఉంది మనకి. వీటి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత రేట్ అనేది మాట్లాడదాం. ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజు మేకపోతులు. ఈ మ్యాక్సిమం 9 నెలలు 10 నెలలు ఏజ్ అనేది ఉంటుంది మనకి. ఇవి లైవ్ వెయిట్ 2 బ్యాచ్లుగా ఉన్నాయి. ఈ ఒక బ్యాచ్, అక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. తీస్తావా? కొన్నారా? కొన్నారా అమ్మేటియా? అమ్మేటియానా? ఖచ్చితంగా ఉండు. అన్నీ మీయేనా? ఓకే, ఒక్క నిమిషం. తీస్తా, వాళ్ళని కూడా తీస్తా.
తీస్తున్నా. ఇవి వచ్చేసి <laughs> వస్తున్నా దగ్గర పోయినా తీస్తా. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడాలి. ఈ వెనక తాడు అనేది మనకి యావరేజ్ మీద అయితే 25 నుంచి 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఒకసారి ముందు ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఇవి కూడా వచ్చేసి నాకు తెలిసినంత వరకు 6 నెలలు 7 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి కూడా లైవ్ వెయిట్ 20 నుంచి 25 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. వెనక మాత్రం 25 నుంచి 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మొత్తం టోటల్ మన అన్నయ్య ఉన్నాయి. అన్నతో ఒకసారి మాట్లాడదాం. అన్న, ఎన్ని పిల్లలు మొత్తం?
మొత్తం 12 పిల్లలు.
కొంచెం గట్టిగా. 12 పిల్లలు. ఈ పిల్లలు వెనకాల
అవి పెద్దవి, ఇవి చిన్నవి.
పెద్ద పిల్లలు అయితే అవైతే ఏం చెప్తున్నావు జత?
అవి అయితే 25,
వెనకాల వచ్చి 25,000 చెప్తున్నావు. ఇవి వచ్చి ముందుండే పిల్లలు వచ్చి 20,000 జత 20,000.
20,000.
ఓకే, అంతేనాయా? ఇవి వచ్చేసి మనకి మేకపోతులు మొత్తం 12 పిల్లలు. ఈ 6 అవి 6. వెనకాల వచ్చేసి మనకి 25,000 చెప్తున్నావు జత. ఇవి వచ్చేసి మనకి 20,000 చెప్తున్నావు.
20,000.
నువ్వు చెప్పిన రేటు ఫైనల్ రేటు కాదు, వచ్చితే బేరం ఉంది.
19,000కి ఇచ్చేస్తా.
వాళ్ళు చెప్పిన దాని మీద బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఉదయం నుంచి ఏమన్నా బేరం ఉందా, జరిగిందా? చెప్పు అన్నా. పోదు పిల్ల 3,500 కొన్నవా? 600. ఓకే ఓకేనా. అక్కడ పెద్ద పోతులు ఉన్నాయి. ఓకేనా. ఈ బ్యాచ్లు అనేది 12 పిల్లలు మనకి. ఇవి వచ్చి జత 20,000గా చెప్తున్నారు. ఇవి వచ్చి మనకి 25,000గా చెప్తున్నారు. ఇక్కడ కూడా మాకు ఇంకొక మేకపోతుల కట్ట అనేది ఉంది.
నీ బట్టవంట
తర్వాత మనకి మేకపోతు పిల్లల కట్ట అనేది ఎక్కువగా కనిపిస్తున్నాయి. చూద్దాం అవి కూడా రేట్లు ఎలా చెప్తున్నారో. తర్వాత మేకలు ఆ 1000 1500 పిల్లలని చూపిస్తా. బాబాయ్ మనయేనా కొన్నావా అమ్మేటి? బాబాయ్ అమ్మేటి.
అమ్మేటి
ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఎన్ని పోతులు ఉన్నాయి?
ఎన్నుండాయి ఆడ? ఎన్నుండాయి? నాయి కాదు, నేను ఊరికే పట్టుకోమంటే పట్టుకున్నా.
ఇవి బాబాయ్, ఇవి మీ కాదా?
ఈ ఈగ నాయి కాదు.
ఇవి నీ కాదా? ఓకే ఓకే, రెండు కట్టల ఆయనేనా?
రెండు కట్టలు నాయి కాదు.
సరే బాబాయ్, అలాగే అలాగే. ఓకేనా. ఇక్కడ అయితే మేకలు ఉన్నాయి, మేకలు చూపిద్దాం. తర్వాత మేక పోతులు కూడా ఉన్నాయి. మేక పోతులు అనేది కూడా చూపిస్తాం మీకు ఒకసారి. అబ్బో పెద్ద సైజు మేకలు ఉన్నాయి మనకి. పెద్ద సైజు మేకలు మ్యాక్సిమం మనకి 30 నుంచి 35 కిలోలు ఒక్కొక్క మేక మనకి 35 నుంచి 40 కిలోల వరకే లైవ్ వెయిట్ వస్తాయి. నాకు తెలిసినంతవరకు 35-40 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి పెద్ద సైజు మేకలు. ఇవి ఒక్కొక్క మేక ఎలా చెప్తున్నారో చూపి. ఎవరైనా ఇవి మనయేనా మేకలు? ఈ పెద్ద మేకలు ఎవరే కదా ఇవి? వాళ్ళు ఎవరు లేరా? రేట్లు ఎవరైనా ఈ మేకలు కొన్నారా? కొన్నారా? ఎవరు వాళ్ళ? ఆ మనిషా? అవి ఆ మేకలు? ఇవి కూడా మేకలు అయితే పెద్ద సైజు మేకలన్నా. రేట్ అడగదామంటే ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ బండికేమో లోడ్ చేస్తున్నట్టున్నారు. ఓకే, ఈ లోపల మనం మేక పోతుల కట్ట అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ ఉన్న ఏమని ఎవరు లేరు, ఇలా ఎవరు లేరు బేరం అడిగేదానికి కూడా. అవి మన వాళ్ళే ఉన్నట్టుండయా?
ఇక్కడ మేక పోతు బ్రదర్ ఎవరు అవి? మనేనా? మనేనా? పోతు పిల్లలేనా? మొత్తం పోతు పిల్లలేనా? ఏం చెప్పను జత?
12,000.
12,000 చెప్తున్నావు. 3 నెలలు ఉంటుంది ఒకటి వయసు,
4,000.
4 నెలలు ఉంటుంది. ఓకేనా? మనకి వచ్చేసి 3.5 నెల 4 నెలలు లోపల అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి జత 12,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఏడైతే మనకి మేకలు మేక పిల్లలు అనేది ఉన్నాయి, మరక పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అయితే ఎన్ని ఉన్నాయి, రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. చిన్న సైజు మరకలు ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నాయి. బాబాయ్ మనేనా? బాబాయ్ మనేనా మేకలు మనేనా? బాబాయ్ ఖచ్చితంగా బాబాయ్ ఐసా జాంగాయ తింటారు, ఐస్ తినాలి ఎండకి. నువ్వు ఈ వయసులో ఐస్ తింటే కదా, ఈ వయసులో కూడా వచ్చి వ్యాపారం చేస్తున్నావు బాబాయ్.
జాంకాయ కావాలంటే
మనే అన్న ఎన్ని మేకలు ఇవి?
16 పిల్ల బిసుగు
ఇది ఇవి కూడా మొత్తం అన్ని టోటల్ 16.
మొత్తం 16.
కట్ట బేరం చేస్తున్నావా? ఏం చేస్తున్నావు? కట్ట 16, కట్ట 80,000 చెప్తున్నావు.
80,000 చెప్పినాం.
పెద్దవి వచ్చేసి మనకి ఎన్ని 6 ఉన్నట్టే ఉన్నాయి, 7 ఉన్నాయి.
7 ఉన్నాయి.
పెద్దవి 7, మిగతాయి ఈ కట్ట వచ్చేసి మనకి ఇక్కడ పడుకొని ఉండే మరక పిల్లలు, అక్కడ వచ్చేసి మేకలు, ఆ పిల్లలు మొత్తం కట్ట వచ్చేసి మనకి 16 జీవాలన్నా, 16 జీవాల మొత్తం కట్ట.
మొత్తం 16.
ఎంత? 80,000 చెప్తున్నావా? ఓకే, ఎంత కడుగుతున్నారు బేరాలు?
60.
60,000 కడుగుతున్నారు, 20,000 తేడా ఉంది. ఓకే ఓకే, అదేలే 20,000.
20 20.
ఓకేనా? ఓకే ఓకేనా. మనకి ఇంకా మేకలు అనేది ఉన్నాయి, మేకల కొద్దిగా రేట్లు అనేది చూపిస్తాను.
పాడు కాస్తున్నాయి అంటే
ఈ 1000-1500 పిల్లలు కూడా అడిగారు కదా, అవి కూడా మీకు ఒకసారి చూపిస్తానన్నా. ఇక్కడ మనకి కొంచెం మేకలు మేకపోతులు అడిగారు కాబట్టి అవి చూపిస్తున్నాను. ఓ కొన్నారా ఏందా? కొన్నారా ఎత్తుకోపోతారా?
ఇచ్చేటివే అమ్ముతాము.
అమ్మలా? అమ్మేదానికి అమ్మలా?
అమ్మలా ఎత్తుకుని వెళ్తాం.
ఏం చెప్తున్నావు మేకలా? నాలుగా? ఏవా ఏం చెప్తున్నావా? 4 కలిపి 50,000 చెప్తున్నావు. ఓకే, వచ్చేసి పెద్ద సైజు మేకలు మనకి 4 అమ్మలేదని తీసుకెళ్తున్నారు, 4 కలిపి 50,000గా చెప్తున్నారు. ఓకేనా? ఇవి కూడా మనకి అన్నవాలి ఈ అమ్మక ఇంటికి తీసుకెళ్తున్నట్టున్నారు. ఎవరైనా ఇవి మనేనా? రేట్ ఏం చెప్తున్నాను అయ్యా?
5 మేకలు 60,000 చెప్తున్నాను.
5 మేకలు ఏం చెప్తున్నావా? 60,000 చెప్తున్నావు. ఓకే, ఈ 5 మేకలు వచ్చి మనకి 60,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మీకు ఒకసారి 1000-1500 పిల్లలు చూపించే ముందు మేకపోతు పిల్లలు అనేది మనకి 4 months పిల్లలు అవి అడుగుతున్నారు చాలామంది. 4 months 5 months పిల్లలు అవి ఒకసారి మీకు చూపిస్తానన్న. చూపించిన తర్వాత మనకి 1000-1500 పిల్లలు అనేది చూపిస్తాను. పదాలా అడుగా పదాలేనా? పదం పిల్లయ్యా, పద్దెనిమిది నుంచి పెట్టుకునే వాళ్ళ. కొన్నారా అమ్మేటేనా? ఎవరయ్యా?
కావాలి.
వాళ్ళయా?
అడుగు.
ఏం చేయలేదు.
ఓ, ఇవి కూడా మీయేనా?
ఇవి కూడా మాయే చూడు. ఇదో ఉండు, ఇదో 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 మనయే మనయే, ఇదో చూడు.
ఏ సంత అంతా మీరే దుంకొని వచ్చినట్టువారా? నిలబడు. సంత మొత్తం మీరే ఉన్నట్టువారా?
పోతులు మనయే.
ఎన్ని పోతులుయ్యా? ఎన్ని పోతులంట?
ఇయా 13 పోతులు.
13 పోతులా? ఏం చెప్తున్నావా?
ఇవి వచ్చి 26.5 చెప్తున్నాం.
26,500 చెప్తున్నావు. ఓకేనా? ఇవి వచ్చి ఇచ్చే రేట్ 20,000?
20,000 కాదులే, 24,000.
24,000, 2,000 తగ్గిస్తున్నావు.
2,000 తగ్గిస్తా. 20 20 24.
సరే, పోతులు ఎన్ని ఉన్నాయి మొత్తం చెప్పు.
13 పోతులు ఉన్నాయి.
13 పోతులు. ఫోన్ నెంబర్ చెప్పు. ఇవి కాదు, ఇవి కాదు, అక్కడ కూడా నీకు ఉన్నాయి కదా, అవి మొత్తం నీకు ఫోన్ చేస్తారు ఎవరైనా. నెంబర్ చెప్పు.
78
ఏదున్నా ఆయన ఫోన్ చేస్తారు, మాట్లాడి. నీది కూడా చేస్తా ఉండు.
78 422 69 757.
7842269757. సరే, నీకు ఏదైనా కావాలంటే ఎవరైనా ఫోన్ చేస్తారు ఈ నెంబర్కి. ఈ కానీ అవి కానీ అడిగితే మాత్రం ఫోన్ చేయి. ఏ ఊరు అడ్రస్సు?
మాదే కడప జిల్లా.
కడప జిల్లా చిట్వేలా? చిట్వేలా పోలేపల్లె?
మాది అన్నమయ్య జిల్లా.
అన్నమయ్య జిల్లా. ఓకే. చెప్పయ్యా, నువ్వు కూడా చెప్పు.
ఈ పోతులు వచ్చేసి 13 పోతులు 22,000 చెప్తున్నాము.
22,000 చేస్తాను. అది తమాష బేరం అవుద్ది.
అయినా ఏం తమాషా, ఏం ఊరికే వస్తున్నాయా?
సరే సరే, అది ఓకేనా? ఓకే, 26,000 చెప్తున్నావు. ఓకే ఓకేనా. మనం చిన్నపిల్లలు 1000 1500 పిల్లలు అనేది ఉన్నాయి, అవి ఒక్కసారి చూపిస్తాను మీకు. తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే గొర్రెల వీడియో ఇది అలా టైం లేదన్నా. అక్కడ మనకి 1000 1500 పిల్లలు అని చెప్పాను కదా, ఆ పిల్లలు అనేది చూపిస్తాను. ఆ పిల్లలు అనేది మీకు ఒకసారి చూపిస్తాను. చాలామంది చెప్తున్నా 1000 1500కు వస్తాయని 150 పిల్లలు తీసుకుంటే ఇబ్బంది పడతారన్న. ఎందుకంటే మనకి ఇవి పాలు తాగే పిల్ల, 1 2 అనేది పాలు పెట్టుకోవచ్చు. 150 పిల్లలకు పాలు పెట్టి పెంచాలంటే కష్టం. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ 1 2 అనేది తీసుకెళ్తుంటారు కాబట్టి 1000 1500. ఏమా చాలా కొన్నారు ఈరోజా? అమ్మలా
అన్నాడు టాప్ రేట్ అయ్యి
టాప్ రేటు కొనిండా?
మాట వచ్చి నాకినాడు
ఎన్ని పిల్లలు ఉన్నాయా? ఎంత కొనువా? నువ్వు కొనువా మీరు కొనిరా?
ఓడు
నువ్వు కొన్నానా? ఎంత కొనిరన్నా జత?
ఎంత కొన్నాడు? ఎంతరా అంత రేటు పెట్టుకుని నా మొడ్డ అమ్మాలంటే కోతి పిల్లలు కాదు, కొదం పిల్లలు ఎక్కువ.
పోతు పిల్ల అన్నీ కోతాలనా? 4,000 కొనిరు.
అంటే అవి అసలు 3,000 2600 3,000 యువతలు చేసే పిల్లలు ఇవి పోయి పడిపోయాను మనకి.
4,000 అంటే 2,000 పెట్టుకొనిరు జత. జత 3,000 లోపల కొనాల్సిన వాళ్ళు.
ఈ ఆ పిల్లలు ఇటు రేటు అన్నీ కొనింది.
ఓకే, ఇలాంటి పిల్లలు అనేది మనకి మార్కెట్లో 1500 1000 రూపాయలకి అనేది వస్తాయన్న. కానీ ఎక్కువ పిల్ల అనేది తీసుకోవద్దు, ఎందుకంటే ఈ పాలు తాగే పిల్ల, మరీ చిన్న పిల్ల తీసుకున్నారంటే పాలు తాగే పిల్ల, ఒక పిల్ల రెండు పిల్లలు అయితే పాలు పోయొచ్చు. మరీ ఎక్కువగా 150 అని చాలామంది అడుగుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు. ఇలాంటి పిల్ల అనేది అన్ని పిల్లలు తీసుకోకూడదన్న. ఏదో ఒక 10 20 అయితే మీరు పెంచగలరు. 50 100 అనే కాన్సెప్ట్ అయితే పెట్టుకోవద్దు. కామెంట్లు పెట్టారు, నేను కాల్ చేశారు అన్న మాకు 100 పిల్లలు కావాలని. ఇలాంటి పిల్ల 100 పిల్లలు అనేది మీరు పెంచలేరన్న, ఎందుకంటే 1 2 పిల్లలు అయితే పాలు పట్టించవచ్చు. 100 పిల్లల కంటే ఇబ్బంది పడతారు. మీకు అలా కావాలనుకున్న వాళ్ళు మ్యాక్సిమం 3 నెలలు 4 నెలలు పైన మేత మళ్ళీ పిల్ల, పాలు మర్చిపోయిన పిల్ల అనేది తీసుకోండి. ఇలాంటి పిల్ల 1 2 అయితే మాత్రమే తీసుకోవడానికి బాగుంటుంది. ఓకే.
ఏమా ఈ పిల్లలు చాలా మంది కాన్సెప్ట్. మనేనా పిల్లలు అమ్మలా? మరగ పిల్ల పోదు పిల్లన్నా? మరగ పిల్ల. ఏం చెప్తున్నావు జత?
జత 3000.
జత 3000 అంటే పిల్ల 1500 చెప్తున్నావు. బార్గెనింగ్ చేసుకుంటే 1000, 1200 అటో ఇటో వస్తాయి. అదే ఇలాంటి పిల్ల చాలా మంది అడుగుతున్నారు, దానికోసం. అవి కూడా మన పోతు పిల్ల అవి కూడా మరగ. అవి ఏం చెప్తున్నారన్నా?
అవి మూడు కలిసి 3000.
అవి మూడు కలిపి 3000 చెప్తున్నారు. మూడు కలిపితే ఇంకా కొద్దిగా బేరింగ్ వస్తే ఒక రూపాయి అటో ఇటో 2000, 2.5 అటో ఇటో మూడు వస్తాయి. ఓకేనా? అలాంటి పిల్లలు అనేది మనకి 1000 రూపాయల లోపల అనేది వస్తుంటుంది. ఇలాంటి పిల్లలు అనేది మనకి 1000, 1200, 1100 అలాంటి పిల్లలు, ఇలాంటి పిల్లలు అనేది వస్తాయి మనకి. ఇలాంటి పిల్లలు అనేది ఎక్కువ కాన్సెప్ట్ అడుగుతుంటారు, కానీ అలాంటి పిల్లలు అనేది ఎక్కువ అనేది తీసుకోకూడదన్న, ఏదో ఒకటో రెండు అనేది పెంచుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ వారంలో మనకి మంచి అంటే ఈ టైం అనేది సరిపోలేదు మనకి, మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళ పిల్లలు ఇప్పిస్తూ లేట్ అయిపోయింది. మార్కెట్లో చూపించడానికి కూడా మేకలు మేకపోతులు అనేది పెద్దగా కనిపించలేదు. నెక్స్ట్ వీక్లో ఉదయాన్నే మార్నింగ్ మనం వీడియోస్.